నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఇది ఒక చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఇస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హ్యావ్ టు రికవర్ అండ్ దెన్ రన్ వి టుక్ దట్ ఇనిషియటివ్ తర్వాత పోలీస్ అయితే ఎక్స్సెలెంట్గా దేవ్ టేకన్ ఇట్ ఆఫ్ అండ్ ఇది ఒక నెట్వర్క్ ని ఇన్స్ట్రక్చర్ సమస్య ఉన్నా ఏదైనా ఉన్నా చేస్తారు ఏం ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు స్వామి వారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు నేను చూసుకొని మధ్యానికి కూడా వస్తాను స్వామి వారికి జాగ్రత్తగా ఉండండి ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం పూర్తిగా సహకారంగా నమస్తే